హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా మేము dmart షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా. ఇంకా dmart sarukulu ఏం తెచ్చుకున్నానో చూపిస్తున్నాను. ఇంకా నాకు సోన్ పాపడి ఉంటుంది కదా డీమార్ట్లో, కరాచీ సోన్ పాపడి, అది నాకు బాగా ఇష్టం అండి, బాగుంటుంది, నోట్లో పెట్టంగానే కరిగిపోతుంది. అది తెచ్చుకున్నాను, ఆరెంజ్ ఫ్లేవర్, బట్ టేస్ట్ అయితే బాగాలేదు, నాకు నచ్చలేదు. నార్మల్గా తెచ్చుకుంటే అయిపో అనిపించింది, కానీ అక్కడ అది లేదండి. ఇంకా క్లిప్స్ అయితే తీసుకున్నానండి, ఎందుకంటే బట్టలకి మాకు పైన గాలి ఎక్కువ వస్తుందండి, వర్షాకాలం కదా వచ్చేది, మళ్ళీ బట్టలు ఆగవని అది తెచ్చుకున్నాను. కొంచెం స్టాండర్డ్గా ఉంటే ఎక్కువ రోజులు మనకి ఉంటాయి కదా అని, ఇంకా గాలికి పోకుండా స్టాండర్డ్గా ఉంటాయని తెచ్చుకున్నాను. ఇంకా చాక్లెట్స్ అవి ఇవి తెచ్చుకున్నాను. బాబుకి డైపర్స్ ప్యాకెట్ తెచ్చుకున్నానండి. డైపర్స్ ప్యాకెట్ అయితే నాకు ఆఫర్లో వచ్చింది, బై వన్ గెట్ వన్ అని, బాగుందండి. అదైతే నాకు తక్కువ కాస్ట్లో పడింది, 140కి 20 పీసెస్ వచ్చాయండి. ఇంకా బయట చూసుకుంటే మెడికల్ షాప్లో 10కి 20 ఈచ్ వన్ అలా ఉంటుంది కదా, ఇదైతే చాలా తక్కువ పడింది. ఇంకా నేను డైలీ బాబుకి డైపర్స్ అయితే వాడనండి, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే వాడతాను. అందుకే ఎక్స్ట్రా ఇంట్లో తెచ్చి పెట్టుకుంటాను ఎప్పుడైనా అవసరం అవుతుందని. చాలామంది నైట్ వాడతారేమో నాకు తెలీదు, మీరు కనుక మీ పిల్లలకి వాడితే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా మా ఆయన వాడమంటారు, నిద్ర ఉండదు కదా నైటు టాయిలెట్ పోసినప్పుడు నాపీ చేంజ్ చేయడం కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది, డైపర్ వేయు ఏం పర్లేదు అంటారు. కానీ నేనైతే వద్దు ఏం కాదులే అని నేనే చూసుకుంటానండి. ఎందుకంటే మంత్లీ 30 డైపర్స్ అంటే అదొక మనకి ఖర్చే కదండి, మనకి ఇంకా అదొక వేస్ట్ ఖర్చు ఎందుకు, చూసుకుంటే అయిపోతుంది కదా, మనం సేవ్ చేసినట్టే కదా. అంటే మనం సంపాదించకున్నా కొంచెమన్నా మన హస్బెండ్కి సేవ్ చేస్తే అదే చాలు అనుకుంటా నేనైతే. ఇంకా ఎక్కువ వేస్ట్ ఖర్చు లాంటివి చేయను. ఇంకా ఉప్పులు పప్పులు అన్నీ తీసుకొచ్చాం కదా, ఇంకా సెల్ఫ్లో ఉన్న డబ్బాలు అవి ఇవి తీసి మా ఆయనకి ఇచ్చానండి, కొంచెం క్లీన్ చేసి ఇయ్యవా టైం లేదు నాకు అని. ఇంకా తనకి ఇంట్రెస్ట్ ఉందేమో చేశారు, లేకపోతే చేయరండి. ఎప్పుడైనా తనకి తనే ఓన్గా చేస్తారు, కానీ నేను చెప్తే చేయరండి, అప్పుడప్పుడు చేస్తారు ఏమన్నా హెల్ప్ చేయమంటే. ఇంకా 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 నీట్గా నేను పేపర్స్ అన్నీ న్యూస్ పేపర్స్ మళ్ళీ వేసి కొంచెం నీట్గా చేసి అన్ని డబ్బాలన్నీ పెట్టుకున్నానండి. ఇట్లా నీట్గా సర్దుకున్నాను, చూస్తే మంచిగా అనిపించింది నాకైతే. కానీ మళ్ళీ నెక్స్ట్ డేనే ఖరాబ్ అయిపోద్ది, డస్ట్ బాగా వస్తుందండి పైన కదా మాకు, ఇంకా తొందరగా డస్ట్ వచ్చేస్తుంది. ఇంకా ఇంత నీట్గా సర్దుకున్నప్పుడు అయితే నేను అలాగే చూస్తూ కడుపు నిండిపోతుంది నాకైతే. ఇంకా మంచిగా అనిపించింది చూస్తా అంటే నీట్గా. ఇంకా ఇల్లు కూడా నేను డీప్ క్లీనింగ్ చేయాలండి, చేద్దాం. ఇంకా thank you for watching, love you all, bye. మా వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.